Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. మనకు సుప్రీంకోర్టు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. అంటే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఏదైతే ప్రత్యేకమైన ఆర్టికల్ మనకు గతంలో ఉందో త్రీ సెవెంటీ ఆర్టికల్ అండ్ అదేవిధంగా thirty five clause A, so ఇది రాజ్యాంగబద్ధమే అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో అయితే దానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు మనకు ఇప్పుడు రాబోయే పోటీ పరీక్షలలో అన్ని ఎగ్జామ్స్లో కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి కొన్ని ముఖ్యమైన అంశాలను మనం ఈ సెషన్లో, ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? అయితే యాక్చువల్గా మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన అనంతరం జమ్మూ కాశ్మీర్ అనేది ఇక్కడ భారతదేశంలో విలీనం కాలేదు. అంటే nineteen forty seven August fifteen తర్వాత భారతదేశం యొక్క రాజకీయ భూభాగాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే మన దేశ భూభాగం, రాజకీయ భూభాగం ఇక్కడ టూ పార్ట్స్గా డివైడ్ అయి ఉంది. ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను తర్వాత మన దేశ రాజకీయ భూభాగం రెండు భాగాలుగా వర్గీకరించారు. ఒకటి బ్రిటిష్ ఇండియా, ఒకటి బ్రిటిష్ ఇండియా ప్రాంతాలని, బ్రిటిష్ ఇండియా ప్రాంతాలు, రెండోది స్వదేశీ సంస్థానాలు, ప్రిన్స్లీ స్టేట్స్, స్వదేశీ సంస్థానాలు అని చెప్పేసి ఇలా మనము టూ పార్ట్స్గా మన ఇండియాను డివైడ్ చేయడం జరిగింది. Then తర్వాత మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు జనవరి ఇరవై ఆరున అప్పుడు మన దేశ భూభాగం అనేది ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. అంటే పార్ట్ ఏ రాష్ట్రాలని, పార్ట్ బి రాష్ట్రాలని, పార్ట్ సి రాష్ట్రాలని, పార్ట్ డి రాష్ట్రాలని చెప్పేసి ఇలా వర్గీకరించడం జరిగింది. ఇది ఎప్పుడు అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు. మరి ఈ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను బ్రిటిష్ ఇండియా స్వదేశీ సంస్థానం టూ పార్ట్స్గా ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు కొన్ని స్వదేశీ సంస్థానాలు అంటే example like Jammu Kashmir, Junagadh and Travancore, ఇలా కొన్ని స్వదేశీ సంస్థానాలు భారత్లో విలీనం కాలేదు. అందులో ఒకటే మనకు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్. మరి జమ్మూ కాశ్మీర్ టు భారత్లో విలీనం కాలేదు, మరియు అదేవిధంగా పాకిస్తాన్లోను కూడా విలీనం కాలేదు జమ్మూ కాశ్మీర్. అన్న ఆ సమయంలో జమ్మూ కాశ్మీర్ని పరిపాలించే రాజు ఎవరంటే మహారాజ్ హరిసింగ్. ఆ సమయంలో జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు. అయితే జమ్మూ కాశ్మీర్ని ఆక్రమించాలని చెప్పేసి జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని విలీనం చేసుకోవాలని పాకిస్తాన్ ప్రయత్నం చేస్తూ పాకిస్తాన్ దాడి చేయాలని చెప్పేసి యోచన కూడా చేసింది, అదేవిధంగా దాడి కూడా చేసింది. అయితే ఇలాంటి సమయంలో జమ్మూ కాశ్మీర్ని పరిపాలించే రాజా హరిసింగ్ గారు ఈ జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని భారత్లో విలీనం చేస్తాము, మేము భారత్లో విలీనం చేస్తామని చెప్పేసి అంగీకార పత్రాన్ని రూపొందించుకోవడం జరిగింది. అది ఎప్పుడు సార్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై ఆరున జమ్మూ కాశ్మీర్ అనేది భారతదేశంలో విలీనం అవడం జరిగింది. దీన్ని మనం జమ్మూ కాశ్మీర్ విలీన దినోత్సవంగా జరుపుకుంటాము అక్టోబర్ ఇరవై ఆరున. దీన్ని మనం ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెస్ అని అంటాం, ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెస్ అని అంటాం. ఒకసారి మీరు ఇక్కడ గమనిస్తే సో ఇరవై అక్టోబర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆజాదీ కాశ్మీర్ శక్తులు పాకిస్తాన్ సహాయంతో జమ్మూ కాశ్మీర్ పైన దండయాత్ర జరిపారు. అవునా? సో దానికి బేస్ చేసుకొని ఆనాటి రాజా హరిసింగ్ భారత ప్రభుత్వంతో ఒక ప్రవేశ అంగీకార పత్రం, దాన్ని ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ను ఇరవై ఆరు అక్టోబర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ కుదుర్చుకొని భారత యూనియన్లో జమ్మూ కాశ్మీర్ను విలీనం చేయడం జరిగింది. అయితే ఈ విలీనం చేసిన అక్టోబర్ ఇరవై ఆరును మనం ఇక్కడ ఏమంటామంటే జమ్మూ కాశ్మీర్ విలీన దినోత్సవంగా జరుపుకుంటారు. అయితే దీనికి సంబంధించి ఈ విలీన ఒప్పందం ప్రజాభిప్రాయ సేకరణకు లోబడి ఉంది. మరి అదేవిధంగా రక్షణ, విదేశీ వ్యవహారాలు, సమాచార వ్యవహారాలకు సంబంధించి భారత ప్రభుత్వానికి ఆధిపత్యం ఉంటుందని చెప్పారు. అంటే ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనమైనదో ఆ విలీనమైనప్పుడు రక్షణ, విదేశీ వ్యవహారాలు, సమాచార వ్యవహారాలకు సంబంధించిన అంశాలపైన అధికారం అనేది భారతదేశానికి ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వారు కూడా ఒక కండిషన్ పెట్టడం జరిగింది. వారు ఏ కండిషన్ పెట్టారు ఇక్కడ మనకు అంటే, మేము మా ప్రాంతాన్ని మీ ప్రాంతంలో విలీనం చేస్తున్నాం కాబట్టి మాకంటూ ప్రత్యేక రాజ్యాంగం ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని మేము రూపొందించుకుంటాము, మాకంటూ కొన్ని అధికారాలు ఉండాలి అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్ కోరడం జరిగింది. అయితే దాన్ని కూడా మన భారతీయులు అంగీకరించారు. చూడండి, రాష్ట్ర ప్రజల కోరిక మేరకు రాజ్యాంగ పరిషత్ ద్వారా జమ్మూ కాశ్మీర్ తన రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నటకు భారత ప్రభుత్వం అంగీకరించింది. అవునా? సో గమనిక చూడండి ఇక్కడ ఒకసారి, కాశ్మీర్ విలీన ఒప్పంద పత్రంపై మహారాజ్ హరిసింగ్ అక్టోబర్ ఇరవై ఆరున నైన్టీన్ ఫార్టీ సెవెన్న సంతకం సంతకం చేశాడు. దానిని ఇరవై ఏడు అక్టోబర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్న అప్పటి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ మౌంట్ బాటన్ అంగీకరించాడు. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన అనంతరం కూడా లార్డ్ మౌంట్ బాటనే గవర్నర్ జనరల్గా కొనసాగాడు భారతదేశంలో. So nineteen forty seven August fifteenth నుండి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూన్ వరకు మనకు భారతదేశానికి గవర్నర్ జనరల్గా లార్డ్ మౌంట్ బాటన్ కొనసాగాడు. కాబట్టి ఆ విలీన పత్రాన్ని లార్డ్ మౌంట్ బాటన్ కూడా అంగీకరించడం అనేది జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్ తన సొంత రాజ్యాంగాన్ని రాసుకుంటా అని చెప్పేసి వాళ్ళు కోరడంతో వాళ్ళు సొంతంగా ఒక రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం అనేది thirty first October nineteen fifty వన్న రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం జరిగింది. జమ్మూ కాశ్మీర్ సొంత రాజ్యాంగాన్ని రాయడానికి జమ్మూ కాశ్మీర్, ఓకేనా, జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం అంటాం దీన్ని, అవునా? సో ఈ సమయంలోనే నైన్టీన్ ఫిఫ్టీ టూలో భారత ప్రభుత్వానికి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి మధ్య ఒక ఒప్పందం కుదిరింది, ఓకేనా? సో ఈ ఒప్పందాన్ని అప్పుడున్న మన జవహర్లాల్ నెహ్రూ చేసుకోవడం జరిగింది జమ్మూ కాశ్మీర్ రాజైన రాజా హరిసింగ్ తోటి. అయితే ఈ సమయంలో రాజా హరిసింగ్ తన వారసత్వంగా వారసుడిగా రాజకీయాన్ని వదులుకుంటుందని చెప్పేసి అప్పుడు అఖిల జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడైన షేక్ మొహమ్మద్ అబ్దుల్లాను తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరాడు. షేక్ అబ్దుల్లా అప్పుడు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. సో నేను రాజకీయాల నుంచి వదులుకుంటున్నాను, రాజకీయాన్ని వదులుకుంటున్నాను కాబట్టి నా వారసుడిగా ఇప్పటి నుంచి షేక్ మొహమ్మద్ అబ్దుల్లా ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా రాజకీయ ప్రస్థానాన్ని వదులుకున్న వ్యక్తి ఎవరంటే మహారాజ్ హరిసింగ్. అయితే మరి జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనమైనప్పుడు మరి జమ్మూ కాశ్మీర్కి మనం ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని ఇవ్వాలని చెప్పేసి, ప్రత్యేక ఆర్టికల్ ఇవ్వాలని చెప్పేసి మనం ఏం చేసామంటే జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ని కేటాయించడం జరిగింది. ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ యొక్క రూపకర్త ఎవరంటే గోపాలస్వామి అయ్యంగారు. జమ్మూ కాశ్మీర్ యొక్క త్రీ సెవెంటీ ఆర్టికల్ యొక్క రూపకర్త ఎవరు అంటే జమ్మూ కాశ్మీర్. అలా త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రకారం జమ్మూ కాశ్మీర్కు ఒక ప్రత్యేక హోదా ఇవ్వడం జరిగింది. ఇలా జమ్మూ కాశ్మీర్కు మన రాజ్యాంగంలో ప్రత్యేకంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ కేటాయిస్తూ అదే జమ్మూ కాశ్మీర్ తన సొంత రాజ్యాంగాన్ని కూడా రాయడం ప్రారంభించింది. ఎప్పటి నుంచి? నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి. మరి జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగాన్ని, జమ్మూ కాశ్మీర్ తన సొంత రాజ్యాంగాన్ని నవంబర్ సెవెంటీన్త్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్న జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ పరిషత్తు ఆమోదించింది. జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం twenty sixth January nineteen fifty seven నుంచి జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగింది. అయితే ఇలా జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేకత ఏమిటి అంటే జమ్మూ కాశ్మీర్లో రెండు రాజ్యాంగాలు కలవు. అంటే ఒక మన దేశ రాజ్యాంగంతో పాటు వాళ్ళు సొంతంగా ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇలా జమ్మూ కాశ్మీర్కు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఏమిటి అంటే ఆ ప్రత్యేకతలు, జమ్మూ కాశ్మీర్లో రెండు రాజ్యాంగాలు కలవు, మరి అదేవిధంగా రెండు జాతీయ జెండాలు కలవు, అదేవిధంగా ద్వంద్వ పౌరసత్వం కలదు, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ శాసనసభ పదవీకాలం ఆరు సంవత్సరాలు, ఓకేనా. ఇలా జమ్మూ కాశ్మీర్ కంటూ కొన్ని ప్రత్యేకతలు కేటాయిస్తూ భారతదేశంలో జమ్మూ కాశ్మీరు కొనసాగుతూ వచ్చింది. అయితే జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన ఏ నిర్ణయమైనా సరే తీసుకునే అధికారం మన రాష్ట్రపతికి ఉంది. ఎందుకు అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్కి మనం కేటాయించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏదైతే ఉందో ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ చేర్చేటప్పుడు ఏమని చెప్పామంటే ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది ఒక తాత్కాలిక ఆర్టికల్ మాత్రమే.
త్రీ సెవెంటీ అనేది ఒక తాత్కాలిక ఆర్టికల్ మాత్రమే, దీన్ని ఎప్పుడైనా సరే రద్దు చేయవచ్చు, రీప్లేస్ చేయొచ్చు. This is the temporary article అని చెప్పేసి మనం ఎగ్జాక్ట్లీగా త్రీ సెవెంటీలో రాయడం జరిగింది. అంటే త్రీ సెవెంటీలో సబ్ క్లాస్ త్రీలో క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే త్రీ సెవెంటీ సబ్ క్లాస్ త్రీలో అది క్లియర్గా మనకు ఉంటుంది. జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన ప్రత్యేక హోదాను ఎప్పుడైనా సరే తొలగించవచ్చు. అయితే ఇక్కడ ఏం చెప్పారంటే జమ్మూ కాశ్మీర్కున్న ప్రత్యేక ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించాలంటే జమ్మూ కాశ్మీర్ యొక్క రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉందో ఈ రాజ్యాంగ పరిషత్ యొక్క ఆమోదంతో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయవచ్చు అని చెప్పేసి రాయడం జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్ యొక్క రాజ్యాంగ పరిషత్తు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లోనే రద్దు అయిపోయింది కదా. ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో అప్పుడు జమ్మూ కాశ్మీర్ యొక్క రాజ్యాంగ పరిషత్ ఇక్కడ రద్దు కావడం జరిగింది. మరి ఇలా రద్దు అయినప్పుడు మరి నిర్ణయం తీసుకోవాలంటే ఆ జమ్మూ కాశ్మీర్ యొక్క రాష్ట్ర శాసనసభ, జమ్మూ కాశ్మీర్ యొక్క రాష్ట్ర శాసనసభతోటి నిర్ణయం తీసుకొని జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయాలి. అయితే కేంద్రంలో మెజారిటీ ఉంది కాబట్టి ప్రభుత్వానికి, ప్రభుత్వం చాలా తెలివిగా ఆలోచించి ఏం చేసిందంటే జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఉంది కాబట్టి సో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవైన జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన విధించడం అనేది జరిగింది. జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన అనేది విధించడం జరిగింది. సో జమ్మూ కాశ్మీర్లో మరి రాష్ట్రపతి పాలన విధించినప్పుడు మరి జమ్మూ కాశ్మీర్ యొక్క శాసనసభ ఏమవుతుంది? రద్దు అవుతుంది కదా, అవునా? జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ విధించేది ఏమంటారు అంటే దాన్ని గవర్నర్ పాలన అంటారు. గవర్నర్ పాలన అంటారు. జమ్మూ కాశ్మీర్కు ఉన్న ప్రత్యేకత అధికారం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో ఫస్ట్ మొదట విధించేది గవర్నర్ పాలన అంటాం. ఆ గవర్నర్ పాలన సిక్స్ మంత్స్ తర్వాత కూడా కొనసాగుతుందంటే దాన్ని అప్పుడు ఏమంటారు అంటే రాష్ట్రపతి పాలన అంటారు. జమ్మూ కాశ్మీర్లో మొదట విధించేది ఏంటంటే గవర్నర్ పాలన, అది సిక్స్ మంత్స్ తర్వాత కూడా కంటిన్యూ అవుతుందంటే అప్పటి నుంచి దాన్ని ఏమంటారు అంటే రాష్ట్రపతి పాలన అంటారు. అలా జమ్మూ కాశ్మీరు మొదటిసారిగా రాష్ట్రంగా ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మొదటిసారిగా జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన అనేది విధించడం అనేది జరిగింది, అవునా? సో ఇలా జమ్మూ కాశ్మీర్లో గవర్నర్ పాలన విధించి దాన్ని ఆరు నెలలు కొనసాగిస్తూ అలాగే దాన్ని రాష్ట్రపతి పాలనగా మారుస్తూ సో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి యొక్క ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేస్తున్నట్టు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున మనకు లోక్సభలో రాజ్యసభలో ఇక్కడ బిల్లులు అనేవి ప్రవేశపెట్టి ఆ బిల్లులను ఆమోదించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడం అనేది జరిగింది. సో ఇలా ఇలా జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇక్కడ ఏమైంది, రద్దు కావడం అనేది జరిగింది. అయితే దీని మీదనే చాలామంది నిపుణులు కోర్టులో కేసు వేయడం జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఒకసారి అంశాలన్నింటినీ కూడా మనం క్లియర్గా డేట్ వైజ్గా చూసుకుంటూ పోతే ఒకసారి, సో మరి దానికి సంబంధించి అంశాలు చూడడానికంటే ముందు సో ఒకసారి చూడండి, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. అంటే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించిన ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాజ్యాంగబద్ధమని సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. అవునా? సో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్న నిర్ణయాన్ని భారత ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడున సమర్థిస్తూ ఒక చారిత్రకమైన తీర్పును వెలువరించింది. ఎందుకంటే క్లియర్గా మనకు రాజ్యాంగంలోని three seventy article sub clause త్రీలో క్లియర్గా మనకు మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి సో సుప్రీంకోర్టు దాన్ని కూడా సమర్థించింది. సో ఐదుగురితో కూడిన ధర్మాసనం, దాన్ని ఏమంటాం, రాజ్యాంగ కాన్స్టిట్యూషనల్ బెంచ్, రాజ్యాంగ ధర్మాసనం అంటాం. అంటే ఒక కేసును ఐదు లేదా అంతకంటే ఎక్కువ మంది విచారిస్తే దాన్ని రాజ్యాంగ ధర్మాసనం అంటాం. ఓకేనా? ముగ్గురు కంటే ఎక్కువ మంది విచారిస్తే దాన్ని ధర్మాసనం అంటాం. ఇద్దరు విచారిస్తే డివిజన్ బెంచ్ అంటాం. ఒక్కరే కేసును విచారిస్తే సింగిల్ బెంచ్ అంటాం. ఇలా రకరకాల పేర్లతోటి మనము ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరియు నెక్స్ట్ చూసుకుంటే అయితే ఈ తీర్పులో సుప్రీంకోర్టు ఇంకో మాట ఏం చెప్పిందంటే, సాధ్యమైనంత త్వరగా జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు లోపు, సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాటికి అక్కడ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి సుప్రీంకోర్టు కేంద్ర ఎన్నికల కమిషన్కి ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్కు చూడండి రాష్ట్ర హోదా కల్పిస్తూ మళ్ళీ అని చెప్పింది. అంటే మళ్ళీ సుప్రీంకోర్టుకి ఏం కల్పించా అంటే సుప్రీంకోర్టు చూడండి ఇక్కడ ఒక మాట ఒక పదాన్ని మెన్షన్ చేసింది ఇక్కడ, రాష్ట్ర హోదా అంటే కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వంగా మారుస్తూ దానికి ఎలాంటి అధికారం లేకుండా అన్ని రాష్ట్రాలతో పాటు సమానంగా రాష్ట్ర హోదా ఇస్తూ జమ్మూ కాశ్మీర్లో రెండు వేల ఇరవై నాలుగు లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇక్కడ ఒక సంచలనాత్మకమైన తీర్పును అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఆర్టికల్ త్రీ ఆర్టికల్ త్రీ ప్రకారం మనకు సంబంధించి ఒక రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చవచ్చు, కేంద్రపాలిత ప్రాంతాన్ని రాష్ట్రంగా మార్చవచ్చు. అది మనకు ఏ ఆర్టికల్ ప్రకారం అవుతుందంటే ఆర్టికల్ త్రీ ప్రకారం అవకాశం మనకు ఉంది కాబట్టి ఇక్కడ సుప్రీంకోర్టు ఈ అంశాన్ని లేవనెత్తి రాష్ట్ర హోదా కల్పించాలని చెప్పేసి తీర్పునిచ్చింది. అలా తీర్పునిస్తే ఇంకో మాట ఏం చెప్పిందంటే భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా సార్వభౌమాధికారం లేదు, అంతర్గత సార్వభౌమాధికారం అనేది ఏ రాష్ట్రానికి లేదు. దేశానికంటూ సార్వభౌమాధికారం ఉంటుంది కానీ ఇలా రాష్ట్రాలకంటూ ప్రత్యేకమైన సార్వభౌమాధికారం అంటూ ఉండదు. అది జమ్మూ కాశ్మీర్ తర్వాత రాష్ట్ర హోదా కల్పిస్తూ రాష్ట్రంగా మార్చినప్పుడు కూడా జమ్మూ కాశ్మీర్కు అలాంటి అధికారం ఇప్పటి నుంచి ఉండదు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ కల్పించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది రద్దు కావడం జరిగింది కాబట్టి. అయితే ఇక్కడ మరి డివై చంద్రచూడ్ నేతృత్వంలో విచారించిన వాళ్ళలో సభ్యుల పేర్లేంటివి అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అడిగితే, సో ఈ ధర్మాసనంలో సీజేఐతో పాటు justice B R Gavai, justice Suryakant, justice Sanjay Kishan Kaul and justice Sanjiv Khanna సభ్యులుగా ఉన్నారు. సో వీళ్ళ పేర్లు మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఉంది, గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా జస్టిస్ చంద్రచూడ్, జస్టిస్ గవాయ్, జస్టిస్ సూర్యకాంత్లతో ఏకీభవిస్తూనే జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్, జస్టిస్ సంజీవ్ ఖన్నా విడివిడిగా చెరో తీర్పును వెలువరిచారు. అంటే వాస్తవానికి ఇక్కడ ఏంటిదంటే ఐదుగురు కూడా ఒకటే మాట చెప్పారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది రాజ్యాంగబద్ధమే రద్దు చేయడం అని. కానీ అలా చెబుతూనే వీరిద్దరు కూడా విడివిడిగా చెరో తీర్పును అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. దీంతో ఈ వ్యవహారంలో మొత్తం మూడు తీర్పులు వెలువడినాయి ఇక్కడ. కానీ ముగ్గురు కూడా చివరిగా చెప్పిన కాన్సెప్ట్ ఏమిటంటే త్రీ సెవెంటీ రద్దు అనేది రాజ్యాంగ బద్ధమే అని చెప్పేసి, అవునా? సో దానికి సంబంధించి ఒకసారి మనం క్లియర్ కట్గా అంశాలను ఒకసారి పరిశీలిస్తే, సో ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రత్యేకతలు ఒకప్పుడు చెప్పాను కదా నేను, జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదా ఉంటుంది, ప్రత్యేక రాజ్యాంగం, రాష్ట్ర పతాకం ఉంటాయి, అంతర్గత పాలన విషయాలలో పూర్తి స్వయం ప్రతిపత్తి ఉంటుంది, కాశ్మీర్పై భారత సార్వభౌమాధికారం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, కమ్యూనికేషన్ వరకు పరిమితం భారతదేశానికి, అవునా? కాశ్మీర్పై మనకు ఈ అంశాల మీద మాత్రమే అధికారం ఉంటుందని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. అయితే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంగా ఉన్నప్పుడు అక్కడ ఇతర రాష్ట్రాల ప్రజలు జమ్మూ కాశ్మీర్లో ఆస్తులు కానీ భూములు కానీ కొనుగోలు చేయలేరు. ఎందుకంటే దానికి సంబంధించి మనకు article thirty five clause A ఉంటుంది. దీనిని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మేలో అప్పటి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్ దీన్ని చేర్చడం జరిగింది. అప్పటి రాష్ట్రపతి అయిన Babu Rajendra Prasad article thirty five clause ఏను చేర్చడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం పరిశీలిస్తే ఇప్పుడు సో చూడండి, ఇక్కడ ప్రకరణ థర్టీ ఫైవ్ క్లాస్ ఏను మే ఫోర్టీన్త్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. అంటే చూడండి, ఇక్కడ రాజ్యాంగం అనే ఒక పుస్తకంలో ఒక ఆర్టికల్ చేర్చాలన్నా ఒక ఆర్టికల్ తొలగించాలన్నా మనం రాజ్యాంగ సవరణ చేయాలి జనరల్గా అయితే. కానీ జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన ఏ అంశమైన రాజ్యాంగం చేర్చాలన్నా లేదా ఒక ఆర్టికల్ తొలగించాలన్నా అది ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్, రాష్ట్రపతి యొక్క ఉత్తర్వుల మేరకు తొలగించవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా రాజ్యాంగంలో త్రీ సెవెంటీలో రాయడం జరిగింది. సో కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈ థర్టీ ఫైవ్ క్లాజ్ ఏను మనం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అప్పటి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం ఈ ఆర్టికల్ని రాజ్యాంగంలో చేర్చడం అనేది జరిగింది. మరియు దానికి సంబంధించి చూసుకుంటే ఈ ప్రకరణ అంటే థర్టీ ఫైవ్ క్లాజ్ ఏ అనేది ఇక్కడ ఏం చెప్తుంది అంటే శాశ్వత నివాసులు అన్న పదానికి నిర్వచనం ఇస్తుంది. అంటే ఎవరు జమ్మూ కాశ్మీర్లో శాశ్వత నివాసులు అవుతారు అని చెప్పేసి ఒకటి. రెండోది, వారికి ప్రత్యేక హక్కులు అధికారులు కల్పించేందుకు రాష్ట్ర శాసనసభకు అధికారం ఉంటుంది. అంటే జమ్మూ కాశ్మీర్లో ఎవరు శాశ్వత నివాసులు అవుతారు, వాళ్ళకి ఎలాంటి అధికారాలు ఉంటాయి, అవునా, వాళ్ళకి ఎలాంటి ప్రత్యేక అధికారాలు ఉంటాయని డిసైడ్ చేసే అధికారం ఎవరికి ఉంటుందట? ఆ రాష్ట్ర శాసనసభ డిసైడ్ చేస్తుందట. సో తద్వారా ఇక్కడ ఏమవుతుంది అంటే దీని ప్రకారం జమ్మూ కాశ్మీర్కు చెందిన శాశ్వత నివాసి అయిన మహిళ ఆ రాష్ట్రం వెలుపలి వ్యక్తిని వివాహం చేసుకున్నట్లయితే ఆమెకు ఆమె సంతానానికి ఆ రాష్ట్రంలో ఆస్తి హక్కులు, ఉపాధి హక్కులు ఉండవు. సో ఈ ఆర్టికల్ థర్టీ ఫైవ్ క్లాస్ ఏని బేస్ చేసుకుని ఏంటంటే జమ్మూ కాశ్మీర్ మహిళ ఎవరైతే ఉంటారో లోకల్ మహిళ, ఆ మహిళ వేరే రాష్ట్రం యొక్క పురుషుడిని వివాహం చేసుకుంటే ఆమెకు కానీ ఆమె సంతానం కానీ ఆస్తిలో హక్కులు ఉండవు, ఉపాధి అనేది ఉండదు. అలాంటి నిర్ణయాలు తీసుకున్న అధికారం రాష్ట్ర శాసనసభకి ఇవ్వడం జరిగింది. అలా చెప్పే ఆర్టికలే thirty five clause A. So ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రద్దు చేయబడ్డ ఆర్టికల్స్ ఏంటివంటే ఒకటి త్రీ సెవెంటీ అండ్ అదేవిధంగా థర్టీ ఫైవ్ క్లాస్ ఏ అనే ఆర్టికల్ను కూడా ఇక్కడ రద్దు చేయడం అనేది జరిగింది. సో ఇది థర్టీ ఫైవ్ ఏకు సంబంధించిన సమాచారం. తదుపరి సమాచారం ఏమిటంటే ఈ థర్టీ ఫైవ్ క్లాస్ ఏ మీద కూడా సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ వన్లో. So thirty five clause A మీద మనకు ఒక కేసు ఉంది సార్ నైన్టీన్ సిక్స్టీ వన్లో సుప్రీంకోర్టులో, అవునా. సో పురాన్ లాల్ లఖాన్ ఏల్ కేసు అంటాం దీన్నే, పురాన్ లాల్ లఖాన్ ఏల్ కేసు అంటాం. సో ఇక్కడ సుప్రీంకోర్టుకి వచ్చింది ఈ కేసు. ఎందుకు వచ్చిందంటే పార్లమెంట్లో ప్రవేశపెట్టకుండా రాజ్యాంగంలో చేర్చడానికి ప్రకరణ త్రీ సెవెంటీ కింద గల రాష్ట్రపతి అధికారాలను చర్చించింది. ఈ కేసు మీద తీర్పు రాలేదు వాస్తవానికి, ఎందుకంటే మీకు ఆల్రెడీ నేను చెప్పాను పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయకుండా ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం డైరెక్ట్గా చేర్చవచ్చు. అయితే అలా ఎలా చేరుస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా, రాజ్యాంగాన్ని సవరించేటప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టాలి కదా, బిల్లు పెట్టే సవరించాలి కదా అని చెప్పేసి కోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు దీని తీర్పు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే because of మనకు ఆల్రెడీ త్రీ సెవెంటీలో క్లియర్గా ఏమననుంది, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి విషయంలో ఎలాంటి మార్పులు చేర్పులైనా ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం చేయవచ్చనుంది కాబట్టి సో సుప్రీంకోర్టు దీని మీద తీర్పు కూడా ఎలాంటి తీర్పు ఇవ్వలేదు. ఇది ఒకటి మనకి ఇంపార్టెంట్ సంబంధించింది. ఒకసారి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన తదుపరి అంశాలు మొత్తం ఒకసారి మన అంశాలను గమనిస్తే, సో మే ఇరవై ఏడు నైన్టీన్ ఫార్టీ నైన్ రాజ్యాంగ రూపకల్పనకు ఏర్పాటైన రాజ్యాంగ సభ విలీన ఒప్పందం ప్రకారం ఆర్టికల్ త్రీ సెవెంటీ ముసాయిదాను ఆమోదించింది. అంటే మన రాజ్యాంగ సభ ఏదైతే ఉందో సో వాళ్లకు జమ్మూ కాశ్మీర్కి త్రీ సెవెంటీ ఆర్టికల్ రాయడానికి మన ముసాయిదా, సో మన రాజ్యాంగ సభ ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ ముసాయిదాను ఆమోదించింది ఎప్పుడంటే May twenty seven nineteen forty nine. తర్వాత October seventeen nineteen forty nine ప్రాముఖ్యత ఏంటంటే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తూ ఆర్టికల్ త్రీ సెవెంటీని భారత రాజ్యాంగంలో చేర్చారు. అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ని రాజ్యాంగంలో రాసింది ఎప్పుడు సార్ అంటే నైన్టీన్ ఫార్టీ నైన్ అక్టోబర్ పదిహేడున రాయడం జరిగింది.
నైన్టీన్ ఫిఫ్టీ టూ చెప్పాను కదా మనకు ఢిల్లీలో ఒప్పందం జరిగిందని చెప్పేసి. సో చూడండి, ఇండియా జమ్మూ కాశ్మీర్ మధ్య సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఢిల్లీ అగ్రిమెంట్పై భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, జమ్మూ కాశ్మీర్ ప్రధానమంత్రి షేక్ అబ్దుల్లా సంతకం చేయడం జరిగింది. మరియు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ప్రత్యేక ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏదైతే ఉందో ఆ three seventy article nineteen fifty four May fourteenth నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఏదైతే మనం జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ఆర్టికల్ కేటాయించామో సో అది మనకు మే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అమల్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా మే ఫిఫ్టీన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో శాశ్వత నివాసితుల హక్కుల విషయంలో రాష్ట్ర శాసనసభ చేసిన చట్టాలను రక్షణ కల్పించడానికి రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏను భారత రాజ్యాంగంలో చేర్చారు. సో ఇది మనకు థర్టీ ఫైవ్ క్లాస్ ఏకు సంబంధించిన సమాచారం మనం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది ఆల్రెడీ. మరియు నవంబర్ సెవెంటీన్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్న జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగాన్ని ఆమోదించారు. జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్న జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అయితే జమ్మూ కాశ్మీర్లో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్కి ముందు మనకు సదర్ ఈ రియాసత్ అని, వజీర్ ఏ అజం అని పదవులు ఉండేటివి. అంటే సదర్ ఈ రియాసత్ అనే పదవి మనకి ఇక్కడ అప్పట్లో ప్రధానమంత్రి అని, ఓకేనా, వజీర్ ఏ అజంను ముఖ్యమంత్రి అని చెప్పేసి పిలిచేవారన్నమాట. అయితే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఈ పదవులను అంటే ప్రధానమంత్రి అనే పదవిని తీసేసి, ఓకేనా, సో ముఖ్యమంత్రి గవర్నర్గా మార్చడం జరిగింది. అంటే ఈ ముఖ్యమంత్రిని గవర్నర్లను అప్పట్లో ఏమంటే ప్రధానమంత్రి ఉండేవాడు, ప్రధానమంత్రిని సదర్ ఈ రియాసత్ అని, ముఖ్యమంత్రిని వజీర్ ఏ అజం అని చెప్పేసి పిలిచేవారు. సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇవన్నీ కూడా రద్దు చేసేసి ముఖ్యమంత్రి గవర్నర్గా అధికారికంగా మార్చారు జమ్మూ కాశ్మీర్లో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. మరి అదేవిధంగా ఆగస్టు ఐదు రెండు వేల పంతొమ్మిదిన చెప్పడం జరిగింది కదా, కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ ఆర్డర్స్ అనేటివి జారీ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా దేనికి సంబంధించి మనకు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ముఖ్యమైన ప్రకటనలకు సంబంధించి. సో ఆగస్టు ఆరు చూసుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ రద్దును వ్యతిరేకిస్తూ అడ్వకేట్ ఎంఎల్ శర్మ సుప్రీంకోర్టులో కేసు వేశారు. తర్వాత దీని మీద మరికొంతమంది కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో వీటన్నిటిని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకున్నది. ఓకేనా. ఆగస్టు తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పంతొమ్మిదిని పార్లమెంట్ ఆమోదించి రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. అయితే ఇక్కడ ఒక మరొక అంశం ఏమిటి అంటే భారతదేశ చరిత్రలోనే మొదటిసారిగా ఒక రాష్ట్రాన్ని భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చారు మొదటిసారిగా. ఒకటి శాసనసభ కలిగిన జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం, రెండవది శాసనసభ లేని కేంద్రపాలిత ప్రాంతంగా లడఖ్.
ఇలా దేశ చరిత్రలో మొదటిసారిగా ఒక రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చి, సో ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన అమల్లోకి రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు సారీ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అమల్లోకి రావడం అనేది జరిగింది. సో ఇలాంటి జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకత చాలా ఉన్నాయి. ఓకేనా? సో రాబోయే పోటీ పరీక్షలలో ఖచ్చితంగా వీటికి సంబంధించిన సమాచారాన్ని అడగవచ్చు. ఇంకాస్త మనం చెప్పు అంటే ఇంకాస్త అంటే జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఇంకాస్త మనం ఒక అంశం పరిశీలిస్తే ఏమిటి అంటే, వాస్తవానికి జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో అమల్లోకి వచ్చిందని చెప్పేసి అన్నాం. ఈ జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం అమల్లోకి రాకముందు జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ చట్టం నైన్టీన్ థర్టీ నైన్ ప్రకారం వాళ్ళ పరిపాలన కొనసాగించింది. ఈ జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ రాజ్యాంగ చట్టం నైన్టీన్ థర్టీ నైన్ స్వయంగా రాసింది ఎవరంటే రాజా రాజా మహారాజ్ హరిసింగ్ రాజా హరిసింగ్ అని చెప్పాలి సింపుల్గా చెప్పాలంటే. సో రాజా హరిసింగ్ గారు ఈ జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ చట్టం నైన్టీన్ థర్టీ నైన్ రూపొందించారు. ఇది నైన్టీన్ థర్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ కొనసాగింది. సో తన సో తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన సొంత రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. అలా అమల్లోకి వచ్చిన సొంత రాజ్యాంగాన్ని రెండు వేల పంతొమ్మిదిలో రద్దు చేయడం జరిగింది. ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. ఓకేనా? సో ఇది ఓవరాల్గా జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సమాచారం అన్నమాట. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జమ్మూ కాశ్మీర్ విలీనం కావచ్చు, జమ్మూ కాశ్మీర్ గతంలో ఉన్న ప్రత్యేకతలు కావచ్చు, లేదా జమ్మూ కాశ్మీర్కి ఇప్పుడున్న ప్రత్యేకతలు కావచ్చు, ఇవన్నీ అంశాల మీద మనకు రాబోయే పోటీ పరీక్షల్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో అందరూ కూడా జాగ్రత్తగా దీన్ని చదువుకుంటే ఒక మార్కు చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని వినియోగించుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా? All the best. Thank you. Thank you so much.